హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చింత చిగురు వంకాయి ఎండి చేపలు వేసి పులుసు పెట్టాలనుకుంటున్నాను. అందుకని పోయి చింత చిగురు అన్నీ తీసుకుని వచ్చాను. మనకు మార్కెట్లో ఎప్పుడు దొరికిద్దండి, సీజన్ని బట్టి మనకు దొరుకుతాయండి. అవి చెరువు చేపలు ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చానండి. అవి కూడా కడిగి పెట్టున్నానండి. అంతా శుభ్రంగా తలకాయలు వాటి తోకలు అన్నీ విరిచేసి ఇలాగా కడిగి పెట్టానండి. కడిగి నానబెట్టాలండి ఒక పది నిమిషాలు. దాంట్లో ఉండే డస్ట్ అంతా వెళ్ళిపోద్దండి అలా నానబెట్టడం వల్ల, అందుకని అలా చేస్తున్నాము. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి ఆయిల్ పోయాలండి. ఆయిల్ పోసిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి కొంచెం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తానండి. ఇప్పుడు అది కొంచెం ఫ్రై అవనివ్వాలండి ఆవాలు అనేది. ఉల్లిపాయలు వేసేయాలండి. కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేయాలి ఆయిల్లో. బాగా ఫ్రై అవనివ్వాలండి. బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా తేలిగ్గా అయిన తర్వాత ఉల్లిపాయలు, ఇప్పుడు మనం టమాటాలు ఒక పావు కిలో టమాటాలు కోసి పెట్టుండానండి. ఒక పెద్ద పెద్ద టమాటాలు మూడు అండి. మళ్ళీ పావు కిలో అంటే ఎంత అనుకుంటారేమో. ఒక పెద్ద మూడు టమాటకాయలు కోసి పెట్టుకొని అది వేసేసుకోండి దాంట్లో. వేసేసుకొని అవి కూడా మెత్తంగా వాడాలండి. వేసి బాగా కలిగి పెట్టండి అండి గంటి తీసుకొని. కలిగి పెట్టకపోతే మళ్ళీ మాడిపోద్ది అంతా. ఇలా మెత్తంగా అయ్యేటట్టు కలిగి పెడతానే ఉండాలండి. ఒక ఒక్కొక్క నిమిషానికి ఒక్కోసారి కలిపెడతా ఉండాలండి, లేకపోతే మళ్ళీ మాడిపోద్ది. ఇంకొంచెం వాడాలండి. ఇలా కలిపెడతా ఉంటే అది మెత్తంగా అయిపోద్దండి, లేకపోతే మళ్ళీ మాడిపోయి బాగుండదు.
మెత్తంగా అయిపోయిందండి. ఇలాగా వాడిపోవాలండి టమాటాలు అనేది. ఇలా మెత్తంగా వాడిపోయిన తర్వాత మనం ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. గ్యాస్ హైలో కాకుండా లోలో పెట్టుకోవాలండి. లోలో పెట్టి వేసేసుకోవాలి కారం పసుపు అనేది. ఇప్పుడు మీకు కారం ఎంత కావాలో మీరు వేసుకోవచ్చండి. మాకైతే మూ మూడు స్పూన్లు కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పావు కిలోకి మూడు మూడు స్పూన్లు వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి. ఇలాగా కలిపేసుకోవాలి నూనెలోనే అంతా. ఇలా కారము ఇవన్నీ దీంట్లోనే వాడాలండి, లేకపోతే అది పచ్చివాసన అనేది వస్తుందండి. ఇలా పచ్చివాసన లేకుండా ఉండాలంటే ఇలా నూనెలోనే మనం వాడవాలండి. తర్వాత ఎండి చేపలు అవి కడిగి పెట్టాను కదా, అవి వేసేస్తున్నానండి. చేపలు వేసి అవి అవి కూడా బాగా కలపాలండి. లేకపోతే అవి మళ్ళీ నీసు వాసన అది వాసన ఎక్కువగా ఉంటుంది. ఇలా వేయడం వల్ల నీసు వాసన అనేది లేకుండా బాగుంటుందండి. ఉడికేటప్పుడు వేయొద్దు చేపలు, ఇలాగ నూనెలోనే వేసేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం ముందుగా వంకాయలు కోసి పెట్టుకున్నామండి. కొంచెం నీళ్లు వేసి దాంట్లో ఉప్పు వేసి వంకాయలు దాంట్లో కోసేసుకోవాలండి. ఆ వంకాయలని తీసి ఆ ముక్కల్ని తీసి ఇప్పుడు మనం ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా మిశ్రమం, దాంట్లో వేసేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేసి అన్నీ వేసేసి బాగా కలపాలండి. గంటె తీసుకొని బాగా కలిపేయాలి. ఇలా అంతా బాగా మె బాగా దానికి ముక్కలకి పట్టేటట్టు కలిపేసి ఒక పది నిమిషాలు అలాగే లో ఫ్లేమ్లో పెట్టి అలాగే ఉడకనివ్వాలండి. ఉప్పు వేసుకోండి చూసి, ఇంత ఉప్పు వేసేసుకుంటే ప్రస్తుతానికి సరిపోతుందండి. తర్వాత మళ్ళీ చూసి వేసుకోండి ఉప్పు. మీకు ఇప్పుడు అంతా పోసుకుంటాం కదా నీళ్ళు అన్నీ పోసుకున్న తర్వాత ఉడికేటప్పుడు ఉప్పు చూసుకోండి ఒకసారి, అప్పుడు వేసుకోండి.
ఇప్పుడు చింత చిగురు కూడా వేసేయండి. అంతా కడిగి పెట్టుకొని అది కూడా వేసేయాలండి. ఇది ఇలా బొక్కల గిన్నెలో వేసుకుంటే కడుక్కొని అంతా బాగా దాంట్లో నీళ్ళు అనేది అంతా పోతుందండి. మనం ఎక్కువగా కష్టపడకుండా మనం వేసుకున్న చింత చిగురు అంతా శుభ్రంగా అంతా వచ్చేసిద్దండి. ఇలాగ అంతా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి అంతా. కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అంతా పోసేసుకోవాలండి. నీళ్ళు ఇంతవరకు పోసుకోవాలండి. ఇలాగ ముక్కలు బాగా మునిగేటట్టు నీళ్లు వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాసేపు ఉడకనివ్వాలండి అంతా. కొంచెం ఉప్పు చూసుకోండి. ఉప్పు పులుపు అంతా చూసుకొని తర్వాత మళ్ళీ దాంట్లోనే కొంచెం జీలకర్ర, మెంతులు, ఆవు ఇది ధనియాలు అంతా ఇంత ఇంత వేసుకొని అన్నీ ఫ్రై చేయాలండి. ఇలా పొయ్యి మీద కడాయి పెట్టి దాంట్లో వేసేసుకోండి. వేసేసి అంతా కలిపి పెట్టాలండి. అది కలుపుతూ ఉంటే అది మనకి దోరగా వేయించుకోవాలండి. మళ్ళీ ఎక్కువగా కాలకూడదు, ఇలా దోరగా కాలాలి. ఇలా కాలిన దాన్ని తీసి మనం కాలిపోయినాయి చూడండి, ఈ మాత్రం కాలితే చాలండి. ఇంకా స్టవ్ కట్టేసి అది దించేసుకొని పొడి చేసుకోవాలండి. మొత్తం కాలిపోయినాయండి. ఇంకా పొడి చేసేసుకోవాలి. అది పొడి చేసేసిన తర్వాత కూర ఇలా ఉడికేటప్పుడు చూసుకొని ఆ పొడి అనేది వేసేయాలి. చూడండి పొడి ఇంత కొంచెం పొడి అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు చింతపండు దాంట్లో పులుపు సరిపోలేదండి, అందుకని ఇంత చింతపండు తీసుకొని నేను నాన వేసేసాను. ఇప్పుడు ఆ చింతపండునంతా నానిపోయిందండి. ఒక పది నిమిషాల కల్లా అంతా అది పిసికేసి అది గుజ్జుని తీసి వేస్తున్నానండి. చింతపండు రసం అండి ఇది వేసేసాను. ఇప్పుడు అంతా కలిపేసుకోవాలి.
బాగా కలిపి ఉడకనివ్వాలండి. ఒక పది నిమిషాలు ఉడికిపోతే సరిపోతుందండి. నాలుగు పచ్చిమిరపకాయలు వేయాలండి చివరిలో. అది పచ్చిమిరపకాయలు వేస్తే టేస్ట్ అనేది కొంచెం బాగుంటుందండి, అందుకని వేసాను. అది మీ ఇష్టం అండి, మీరు కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కూర ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఆ ముక్కలు ఉడికినాయో లేదో చూసుకోవడానికి ఒకసారి ఒక ముక్కను తీసి అది పట్టుకొని చూడాలండి. ఇలా ఒత్తి చూడండి, ఉడికిపోతే ఇలాగా హల్వాలాగా అయిపోతుందండి. అయిపోతే కూర ఉడికిపోయినట్టేనండి. ఇంకా మీరు ఇంకా ఒక ఐదు నిమిషాలు వండనిచ్చి దించేసుకునేదేనండి. ఇంకా ఎక్కువ చిక్కంగా అవసరం లేదు, ఇప్పుడు చిక్కంగానే ఉంది.